పూలు కానీ తెచ్చుకుంటే ఆ పూలు పెట్టి, పూలు పెట్టిన తర్వాత పసుపు కుంకుమ పూజ చేయండి. ఆడవాళ్ళు అందరూ కూడా చెంగులు చక్కగా దూపుకోండి, చెంగులు వదిలిపెట్టద్దు. ఆ దీపారాధనలకు దూరంగా ఉండాలి. మీరు ముందుకు వంగినప్పుడు కానీ ఆ పక్కకి తిరిగినప్పుడు కానీ మీరు అందరూ కూడా చాలా జాగ్రత్త వహించాలమ్మా. మీరు వెనక్కి జరిగి నుంచోండి, కాస్త సాధ్యమైనంత వరకు కూడా వెనకాల కొంచెం వెనక్కి జరిగి నుంచోండి. అగరత్తులు ఎవరు వెలిగించొద్దు, దయచేసి చెప్తున్నాము. అగరత్తులు ఎవరు కూడా వెలిగించవద్దు. ఆ కుంకుమ తీసుకుని అక్కడ ఉన్నటువంటి గౌరీదేవి మీద అర్చన చేయండి.
ఓం రజతాచల
ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం.
రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయ నమో నమః. ఓం హిమాచల మహావంశ పావనాయ నమో నమః. ఓం శంకరార్థాంగ సౌందర్య శరీరాయ నమో నమః. ఓం లసన్మృగద స్వచ్ఛ విగ్రహాయ నమో నమః. ఓం గిరీస్పద్ధమాంగళ్య మంగళాయ నమో నమః. ఓం పద్మపాశాంకుశకరాబ్జాయ నమో నమః. ఓం పద్మకైరవ మందార సుమాలిన్యే నమో నమః. ఓం సువర్ణకుంభయుగ్మాభసుభజాయ నమో నమః. ఓం రమణీయ చతుర్భావ సంయుక్తాయ నమో నమః. ఓం కనకాంగద కవీరభూషితాయ నమో నమః. ఓం బృహత్ సవర్ణ సౌందర్యవసనాయ నమో నమః. ఓం బృహన్నతంబుల సంజగనాయ నమో నమః. ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయ నమో నమః. ఓం దివ్యభూషణ సందోహ రంజితాయ నమో నమః. ఓం పారిజాత గుణాధికపదాబ్జాయ నమో నమః. ఓం సుపద్మరాగ శంఖాచరణాయ నమో నమః. ఓం కామకోటి మహాపద్మపీఠస్థాయ నమో నమః. ఓం శ్రీకంఠనేత్రకుముదచంద్రికాయ నమో నమః. ఓం సచామరమావాణి విజితాయ నమో నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయ నమో నమః. ఓం భూతేశాలింగనోద్భూత పులకాంగే నమో నమః. ఓం
అనంగజనకాపాంగ వీక్షణాయ నమః. ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్నరంజితాయ నమః. ఓం శచీముఖ్యమరమదౌ సేవితాయ నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయ నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృతాయ నమః. ఓం ఏకాదపత్ర సామ్రాజ్యదాయకాయ నమః. ఓం సనకాది సమారాధ్య పాదుకాయ నమః. ఓం దేవర్షిభిస్తూయమాన వైభవాయ నమః. ఓం కలశోద్భవ దుర్వాస పూజితాయ నమః. ఓం మధ్య భాషోద్వక్రవత్సలాయ నమః. ఓం చక్రరాజ మహామంత్ర మధ్యవర్త్యే నమః. ఓం చిదగ్నిగుండ సంభూత సుదేహాయ నమః. ఓం శశాంకగణ సంయుక్త మకుటాయ నమః. ఓం మత్తహంసవధూమందగమనాయ నమః. ఓం వందారుజన సందోహ వందితాయ నమః. ఓం అంతరమయనానంద ఫలదాయ నమః. ఓం పతివ్రతాంగనాభీష్ట ఫలదాయ నమః. ఓం అవ్యాజకరుణాపురపూరితాయ నమః. ఓం నితాంత సచ్చిదానంద సంయుక్తాయ నమః. ఓం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయ నమః. ఓం రత్నచింతామణి గృహమధ్యస్థాయ నమః. ఓం హానివృత్తి గుణాధిగ్రహితాయ నమః. ఓం మహాపద్మాడవి మధ్య నివాసాయ నమః. ఓం జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమః. ఓం మహాదౌ పాప భౌ పాప వినాశన్యే నమః. ఓం దుష్టభీతి మహావీతి భంజనాయ నమః. ఓం సమస్త దేవత ప్రేరకాయ నమః. ఓం సమస్త హృదయాం భోజనలయాయ నమః. ఓం అనా
ఓం అనాహత మహాపద్మమందిరాయ నమో నమః. ఓం సహస్రార సరోజాతవాసితాయ నమో నమః. ఓం పునరావృతహిత పురస్తాయ నమో నమః. ఓం వాణీ గాయత్రి సావిత్రి సన్నదాయ నమో నమః. ఓం రమాభూమి సదారాజ్యపదాబ్జాయ నమో నమః. ఓం లోపాముద్రార్చి శ్రీమచ్చరణాయ నమో నమః. ఓం సహస్ర సౌందర్యాయ నమో నమః. ఓం భావనా మాతృవంతస్వదయాయ నమో నమః. ఓం సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధాయ నమో నమః. ఓం శ్రీలోచన కృతోల్లాస వరదాయ నమో నమః. ఓం శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయ నమో నమః. ఓం దక్షాధ్వర్వనిర్భేద సాధనాయ నమో నమః. ఓం శ్రీనాథ సోదరీ భూతసోపితాయ నమో నమః. ఓం చంద్రశేఖర భక్తార్తి భంజనాయ నమో నమః. ఓం సర్వోపాధి విముక్త చైతన్యాయ నమో నమః. ఓం నామపారాయణాభీష్టవరదాయ నమో నమః. ఓం సృష్టి స్థితి రోధాన సంకల్పాయ నమో నమః. ఓం శ్రీ షోడశాక్షరి మంత్రమధ్యగాయ నమో నమః. ఓం అనాద్యంత స్వయం భూతదివ్యమూర్తయ నమో నమః. ఓం భక్తాం సుప్రేమకృయోగాయ నమో నమః. ఓం మాతృమండల సంయుక్తనితాయ నమో నమః. ఓం బండదైత్యమాదత్వనాశనాయ నమో నమః. ఓం క్రూరబండ శిరచ్ఛేద్రిపుణాయ నమో నమః. ఓం ధాత్రచ్యుత సురాధీశ్వరదాయ నమో నమః. ఓం చండముండ నిశుంభాదిగణనాయ నమో నమః. ఓం రక్తాక్షరక్తజిహ్వాదిక్షణాయ నమో నమః. ఓం మహిషాసుర దౌర్వీర్నిగ్రహాయ నమో నమః. ఓం అభ్రకేశ మహోత్సాహకారణాయ నమో నమః. ఓం మహేశయుక్తనరత్పదాయ నమో నమః. ఓం నిజఫలప్రదాం భోజ
భర్తలోకాపచంద్రాయ నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భావనాయ నమః. ఓం జన్మమృత్యుజరారోగవంజనాయ నమః. ఓం విధేయుక్త విజ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం కామక్రోధాది షడ్వర్గనాశనాయ నమః.
కామక్రోధాదిషడ్వర్గనాశనాయ నమో నమః.
ఓం రాజరాజార్చితపద సరోజాయ నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయ నమః. ఓం శ్రీవీరభక్త విజ్ఞానదనాయ నమః. ఓం అశేష దుష్టతనిసూదనాయ నమః. ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయ నమః. ఓం హాయమేదాగ్ర సంపూజ్య మహిమాయ నమః. ఓం దక్ష ప్రజాపతివేషాఢ్యాయ నమః. ఓం సుమబాణక్షబోదండ మండితాయ నమః. ఓం నిత్యయవన మాంగళ్య మంగళాయ నమః. ఓం మహాదేవ సమాయుక్త శరీరాయ నమః. ఓం మహాదేవరోత్సుక శ్రీ మహాదేవ్యై నమో నమః. శ్రీమన్మహాలక్ష్మ మహాశక్తి గౌరీ దేవతాభ్యో నమో నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
అష్టోత్తర శతనామార్చనాన్ని సమర్పయామి.
ధూపమాఘ్రాపయామి.
ఇప్పుడు అగరత్తులు వెలిగించుకోండి మీరు.
అగరత్తులు వేసి ధూపం చూపించండి.
ధూపమాగ్రాపయామి. కోటి వద్ది దీపారాధన గౌరీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి.
దీపం దర్శయామి. దీపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ఆ ఎదురుగుండా పెట్టేటువంటి అరటిపళ్ళు కొబ్బరి చెక్క నైవేద్యం పెట్టమని ధూపం చూపించిన తర్వాత
ధూపం చూపించండి అమ్మా. ధూపం చూపించేసి ఆ కొబ్బరి చెక్కలు అరటి పళ్ళు
అగరత్తులు ఎవరికైనా వాలంటీర్స్ ఇచ్చేసేయండి అమ్మా.
వాలంటీర్ గారు వెళ్ళి అగరత్తులు తీసుకోవాలి. సీను
ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం
వాలంటీర్స్ అగరత్తులు తీసుకొచ్చారండి. అక్కడి నుంచి తీసుకొచ్చి దూరంగా పెట్టండి.
అరటిపళ్ళు కొబ్బరి చెక్కల మీద నీళ్లు చల్లండమ్మా. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
అర్ధద్వాస
సద్వంత అరంధ్వాస సించయామి. శ్రీ కోటివత్తి దీపారాధన గౌరీ దేవతాభ్యో నమో నమః. అవసరార్థం అవసరార్థం నారికేళ సకలాన్ కదలీ ఫలాన్ నివేదయామి. అమృతమస్తు. నారికేళ సకలాన్ కదలీ ఫలాన్ నివేదయామి. అమృతమస్తు. అమృతమస్తు నమసి. రెండు చేతులతో కూడా చూపించండి అలాగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యోదకపానీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు పెట్టండి అక్కడ. మధ్య మధ్యోదకపానీయం సమర్పయామి. హస్తౌ వృక్షాళయామి, పాదౌ వృక్షాళయామి, ముఖే పునరాచమనీయం సమర్పయామి. గీఫలయస్త కర్పూరైర్నాగవల్లీదలైరితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూల సర్వోపచార పూజాం సమర్పయామి.
కర్పూరం ఇచ్చారు అందరికీ.
ప్రమిదిలో ఉన్నటువంటి కర్పూరం కర్పూరం ప్రమిదలు ఇచ్చారా వెలిగించుకోవడానికి?
సరే అమ్మ అందరికీ.
వెండి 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 పళ్ళాలు ఇస్తారు. అలాగే ఉండండి. సత్యనారాయణ గారు సర్వీస్ చేశారు, బాగా డబ్బులు బాగానే ఉన్నాయి, వెండి పళ్ళాలు ఇస్తారు అందరికి. సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాశ్వస్య యా ముఖేతయా మాసగం సృజామసి. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యగుం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయి స్యాత్ సార్వభౌమ సర్వాయుష. ఆంతాదాపరార్థాత్. మీ దగ్గర ఉన్నటువంటి కర్పూరం ఉంటే వెలిగించండి, లేకపోతే ఆ జ్యోతిలో వేసేయండి ఆ కర్పూరాన్ని. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. వెలిగేటువంటి జ్యోతిలో ఆ కర్పూరం వెళ్ళవేసి నమస్కారం చేసుకోండి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. కోటివత్తి దీపారాధన గౌరీ దేవతాభ్యో నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
నమ పార్వతీపదే హర హర మహాదేవ
నమః పార్వతీపదే హర హర మహాదేవ హర హర
హర హర.
హర హర. గట్టిగా చెప్పాలి, హర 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 హర.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
పాదారవిందయోః. అమ్మా ఎక్స్ట్రాగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొచ్చేస్తే అక్కడ అన్నప్రసాదం పెట్టేందుకు వాలంటీర్స్ అందరూ కూడా అన్నప్రసాదం చేసేందుకు వాలంటీర్స్ కావాలి. మీరు ఆ వాలంటీర్స్ అందరూ కూడా ముందుగా లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొచ్చి మీరు అన్నప్రసాదం దగ్గర నుంచుంటే మిగిలినటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడికి వస్తారు. దయచేసి ఆ వాలంటీర్స్ అందరూ ముందుగా అక్కడ వెళ్ళిపోవాలి.
గౌరీదేవి
ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి. సువర్ణదివ్యమంత్రపుష్పాం సమర్పయామి చ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్పణేశ్వర
అమ్మ నిదానంగా మీరు జ్యోతిని, మీరు అక్కడ వెలిగించినటువంటి జ్యోతిని గమనిస్తూ ప్రదక్షిణం చేయండి. మీరు ఆ జ్యోతిని గమనిస్తూ ప్రదక్షిణం చేయండి ఆడవాళ్ళు.
ప్రదక్షిణం చేయక్కర్లేదమ్మా, లేకపోతే ఊరుకోండి అమ్మ బాబు.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. సువర్ణదివ్య మంత్రపుష్పాం సమర్పయామి చ ఆత్మ ప్రదక్షిణ నమస్కార సర్వోపచార పూజాం సమర్పయామి. అందరూ కూడా రెండు చెవులు కూడా ఇలా పెట్టుకోండి చేతులతో తలకాయ వంచి నమస్కారం చేసుకోండి. ఎవరి గోత్రము పేరు వాళ్ళు తలుచుకుని నమస్కారం చేసుకోండి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఈశ్వర
క్రియాహీనం భక్తిహీనం చతుస్సాగర పర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
ఫలం పరమేశ్వరార్పణమస్తు.
యతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వరి అర్పితమస్తు. కాయేంద్రియే చ మనసేంద్రియే వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావ కరోమి యత్సత్సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయతి సమర్పయామి. యతత్ఫలం పరమేశ్వరార్పణ.
అమ్మ ఒక పది నిమిషాలు అమ్మ, లోపల క్రౌడ్గా ఉంది, ఒక పది నిమిషాలు ఆగండి. నానా బాబు, నిన్ను అక్కడ కూర్చోమన్నా కానీ ప్రసాదం పంపించేవాడిగా, నువ్వు ఎక్కడికి వెళ్తావా జనాల్లో? అటు కూర్చో నాన్న, నేను ప్రసాదం పంపిస్తా, అటు కూర్చో. నాగమణి ఎక్కడున్నావు? వద్దు, అటు కూర్చో. నాగమణి ఎక్కడున్నావు? ఆయన అక్కడ వదిలేసావు. నువ్వు కాదమ్మా, మహిళ నాగమణి కూర్చోబెట్టరు అక్కడ. ఎందుకంటే ప్లేట్లో తెచ్చి పెట్టచ్చు కదా, అతను అక్కడ దాకా పంపిస్తావు. ప్లేట్లో తెచ్చి పెట్టమ్మా నాగమణి ఆయనకి, ఆ ప్లేట్లో పెట్టురమ్మా. ఏమంటే గుళ్ళో బయటికి రావాలండి, గుళ్ళో అయిపోయినాడు పక్కకు రావాలి. అమ్మా ఒక పక్కగా నడవండి, మీరు పక్కగా నడిస్తే ఒక లైన్గా వాళ్ళు వచ్చేస్తారు. అమ్మా మీరు ఒక పక్కగా నడవండి. నరేంద్ర గారు ఇక్కడ పంపిస్తాం ప్రసాదం, కూర్చుంటే ప్రసాదం వెళ్తారా? కూర్చోగలరా? ఓకే, thank you. అమ్మా రెండమ్మా గుళ్ళో వాళ్ళు రావాలి. అమ్మ లోపల బయటికి రావాలి చేతిగా, లైన్లు కట్టుకుంటున్నారండి. ఇక్కడ రెండు లైన్లు ఉన్నారు, వచ్చేవాళ్ళు కట్టమమ్మా రెండు లైన్లు.
ఇంకా అదమ్మా భోజనం కావాలి, అవతల కూడా వెళ్ళొచ్చు. ఇంకా లైన్ ఉందంటే ఇంకో లైన్ ఉందంటే వెళ్ళండి, అందరూ ఇక్కడే ఉండవు అసలు. అమ్మ ఒక్క పది నిమిషాలు రా. ఏం లేదు, ఆ కౌల్లో వెళ్ళారంటే రెండు పక్కల మంటుంది, ఏది జరిగినా మనం ఇబ్బంది పడతాం. అమ్మా గుళ్ళో అయిపోయిన వాళ్ళు రావాలి చేతిగా బయటికి. అమ్మ రావాలి బయటికి కావాలా?
ఏం కులం?
అమ్మ రండి, అయిపోయిన వాళ్ళు రావాలి కావాలా? అయిపోయిన వాళ్ళు కావాలి వచ్చేస్తే మిగిలిన వాళ్ళు వస్తారు.
ఏం కులం?
అమ్మ రామగారిని చేతితో పట్టుకున్నానా? ఏం లేదు, కనపడాలి నాకు. అమ్మ రావాలి, బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి. ప్రభగారు స్పీడ్గా పంపించాలి మీరు. అమ్మ రండిరా, రండిరా అమ్మ రండిరా. ముందు వచ్చేసారు, పరిగెత్తుకుంటూ వచ్చేసారు, అక్కడ వెయిటింగ్ రావాలి. అమ్మ రావాలి చేతిగా.